నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనము అశ్విని మక మూల నక్షత్రం వాళ్ళు, అలాగే కేతు మహర్దశలో జన్మించిన వాళ్ళు, ఈ మూడు నక్షత్రాల్లో అంటే కేతు మహర్దశలో జన్మించిన వాళ్ళు, అలాగే మనము కేతు మహర్దశ నడుస్తున్నప్పుడు కూడా వాళ్ళు వైడూర్యం ధరించినట్టయితే వారికి బాగుంటుంది అని మనం ఎంతైనా చెప్పచ్చు. అలాగే కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు కూడా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాబట్టి వారు కూడా కేతు మహర్దశ నడుస్తున్న అశ్విని మక మూల నక్షత్రం వారు కానివ్వండి, అలాగే కేతువు మన జన్మ జాతకంలో ఎక్కడ ఉన్నారు అని చూసి ఒక్కొక్కసారి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి వారు కూడా ధరించవచ్చు. ధరించినట్టయితే కొన్ని ఆకస్మిక అనుకోని సంఘటనల నుంచి, కొన్ని యాక్సిడెంట్స్ నుంచి, ఇబ్బందుల నుంచి కూడా వీళ్ళు బయటపడటం అనేది జరుగుతుంది. అలాగే వారికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.